అందరికీ నమస్కారం. నేను మీ వ్యవసాయ అధికారి. ముఖ్యంగా మనకు రబీ సీజన్లో చలి ప్రభావం వల్ల నారుమడిపైన తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. ఈ ప్రభావం వల్ల నారు ఎదగకపోవడం కానీ, లేకపోతే ఆకులు ఎర్రబడటం కానీ, పసుపు బారి కొన్ని సందర్భాల్లో ఆకు మొత్తం కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు నారు మడిని రక్షించుకోవడానికి కొన్ని చర్యలు చేపట్టవలసిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా సాయంత్రం వేళల్లో రాత్రి వాతావరణం చాలా తక్కువగా ఉండే అవకాశం ఉన్నందున ఆ ఉష్ణోగ్రత ప్రభావం వల్ల మొక్కలు చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి రాత్రి వేళలో నీటిని తీసివేసి మర్నాడు ఉదయం బోర్ వాటర్ వెచ్చగా ఉంటుంది కాబట్టి ఆ వాటర్ పెట్టినట్టయితే నారు మంచిగా ఎదుగుతుంది. రెండోది, మనకు సాయంత్రం ఉష్ణోగ్రత తగ్గడంతో పాటు కొన్ని సందర్భంలో మంచు ప్రభావం కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మంచు ప్రభావం వల్ల కూడా నారు ఎదుగుదల మీద ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటి నివారణ కోసము నారుమడి చుట్టూ ఒక 30 నుంచి 40 సెంటీమీటర్ల వెదురు బద్దలతోని మనము ఏర్పరచుకొని దానిపైన టార్పాలిన్ కవర్ కానీ ప్లాస్టిక్ సంచుల్ని కానీ మనం సాయంత్రం వేళలో కప్పివేసి మరునాడు సూర్యరశ్మి రాగానే తీసివేసి బోర్ వాటర్ పెట్టినట్టయితే నారు ఎదిగే అవకాశం ఉంటుంది. మూడో ముఖ్య అంశము, మనకు ఈ సీజన్లో చలి ప్రభావం వల్ల జింకు లోపం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి జింకు లోప నివారణకు 2 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే మనకు వారంలో ఈ ప్రక్రియను 2 సార్లు చేసుకున్నట్టయితే జింకు లోప నివారణ కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. నారు ఆరోగ్యంగా ఎదుగుదలకు మనం ప్రాథమికంగా 1 కేజీ నుంచి 2 కేజీల యూరియా కానీ లేకపోతే మనకు కాంప్లెక్స్ ఎరువుల్ని కానీ మనం కలుపుతాము. వీటితో పాటు 1 కేజీ పొటాష్ను కలిపి దాంతోపాటుగా మాంకోజెబ్ మరియు కార్బండిజం మిశ్రమాన్ని 2 గ్రాములు కలిపినట్టయితే మనకు తెగుళ్ళను కూడా కొంతవరకు తగ్గించుకునే అవకాశం ఉంటుంది. చివరిగా మనకు కాండం దొలుచు పురుగు ఉధృతి చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పంట నాటు వేసే కంటే ముందే నారుమడి దశలోనే కేవలం 1 కేజీ కార్బోఫ్యూరాన్ 3G గుళికల్ని వేసుకున్నట్లయితే మనకు కాండం దొలుచు పురుగును తగ్గించుకునే అవకాశం ఉంటుంది. చలి తీవ్రత ప్రభావం వల్ల తెగులు, ముఖ్యంగా అగ్గి తెగులు ప్రాథమిక దశలో వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటి నివారణ కోసం కూడా 0.6 గ్రామ్స్ ట్రైసైక్లోజోల్ మందును మనం లీటర్ నీటికి కలిపి పిచికారి చేసుకున్నట్టయితే మనము సమర్థవంతంగా ఈ అగ్గి తెగులను నివారించుకోవచ్చు. ఈ పద్ధతులన్నీ పాటించినట్టయితే ఆరోగ్యవంతమైన నారును పెంచే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం నాటు వేసినప్పుడు మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది.